జయ శ్రీమన్నారాయణ జయ శ్రీ హనుమాన్ శ్రీశైలదయా పాత్రం దీవక్ష్యాజిగుణార్నం యతేంద్రప్రవణం వందే రం యజా మాతనిం లక్ష్మీనాథసమారంభా నాదయయా హమనమ్యమాం అస్మదాచార్యపథంతాం వందే గురు పరంపరాం యానిజ్యమచ్చు పదాంగజెమరుమా వ్యామోహతేదనాని దృఢాయ మేణే అస్మద్గ్రహోర్భగవతో సింధ రామానంద శరణు శరణం ప్రపజ్ హే జ్ఞానానందమయం దేవ నిర్మల స్ఫరికాధారం విద్యానాం హయక్రీముపాస్మహే బుద్ధి ఫలమీశ్వరధైర్యం నిర్భయత్వమరోగత అం వాక్పుడు హనుమస్మరణాద్భే ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ హనుమాన్ అష్టాలజీ యూట్యూబ్ వీక్షకులందరికీ అనేక మంగళాశాస్త్రములు ప్రతినిత్యము శ్రీ విష్ణుశాస్త్రనామ స్తోత్ర పారాయణము మీ దగ్గర గల ఏదైన దేవాలయ దర్శనము మంచి శుభ ఇస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేడు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు ఇంటా బయట తగాదాలు జరుగుతాయి ప్రయాణాలలోనూ వాహనం నడుపునప్పుడు జాగ్రత్త వహించాలి దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఖర్చులు అధికమవుతాయి వృధా ఖర్చులు పెరుగుతాయి ధనాదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది కీర్తి ప్రతిష్టలకు సంఘంలో గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లుతుంది పరిహారం ప్రతిరోజు నవగ్రహాలకు యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వృషభ వారికి ఈ వారం మీకు మంచి ఫలితాలు లభిస్తాయి ఖరీదైన కొంటారు అనారోగ్యం నుండి రుణాల నుండి బయటపడతారు అన్ని రంగాల నుండి ధనాలయం బాగుంటుంది మనశ్శాంతి సుఖ సంతోషాలు మెండుగా లభిస్తాయి పెద్దల ఆదరాభిమానం పొందనుకుంటారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి పరిహారం ప్రతి నిత్యమైన నౌకరాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మిథున వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది బుద్ధి బాగా పనిచేస్తుంది అన్ని రంగాలలో మంచి రాణింపు లభిస్తుంది దాన ధర్మాది కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక విషయాలలో పాల్గొంటారు ఇటీవలలో ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి పెద్దల ఆశీస్సులతో అన్నింటా విజయం సాధిస్తారు విందులు వినోదాలలో పాల్గొంటారు పరిహారం ప్రతినిత్యం నిత్యం పదకొండు పరీక్షణలు చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది వాహనం నవ్వుకున్నప్పుడు జాగ్రత్త వహించాలి ఖర్చులు అధికమవుతాయి అధికారులతో పెద్దలతో సఖ్యతగా మెరగాలి త్వరగా అలసటకు గురి అవుతుంటారు కోపము చికాకు పెరుగుతాయి ధనాదయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది పరిహారం ప్రతినిత్యము నవగ్రహాలకు యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు కష్టాలన్నీ తొలగి కోరికలన్నీ నెరవేరుతాయి బంధుమిత్రులు నూతన ఉత్సాహంతో సహాయ సహకారాలు అందిస్తారు నూతన ఉత్తేజంతో ఆత్మవిశ్వాసంతో పనులు సాగుతాయి అనారోగ్యం తీవ్రత తగ్గుముఖం పడుతుంది అభివృద్ధి బాగుంటుంది స్త్రీ మూలకంగా లాభదాయకంగా ఉంటుంది అన్ని విధాల సౌకర్యవంతమైన జీవితం గడుపుతారు పరిహారం ప్రతినిత్యం శ్రీ లక్ష్మీ అష్టోత్రం పఠించండి శుభం తదుపరి కన్యా రాశి వారికి ఈ వారం మీకు ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతాయి అందరితో గొడవలు జరిగే సూచనలు ఉన్నాయి అనారోగ్య సమస్యలు అధికమవుతాయి వృత్తి వ్యాపారాలలో చేదు అనుభవం ఎదురవుతుంది ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు అధికమవుతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆదిత్యోగ దేవ పారాయణం చేయండి శుభం తులారాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం వాటిల్లుతుంది తగాదాలు జరిగే సూచనలు ఉన్నాయి మానసిక ఆందోళన అధికమవుతుంది శారీరకంగా అనారోగ్యం కలగవచ్చు ప్రతి చిన్న విషయమే భయాందోళనలకు దారితీస్తుంది వాహనం నవ్వునప్పుడు జాగ్రత్త వహించడం శ్రేయస్కరం పరిహారం ప్రతిరోజు ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం తదుపరి వృష్టి రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో ఉన్నత స్థితి లభిస్తుంది విద్య వైద్య వైజ్ఞానిక రంగాలలో ఉన్నవారికి మంచి ప్రావీణ్యం లభిస్తుంది పేరు ప్రతిష్టలు పెరుగుతాయి శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది శత్రువులు మిత్రులు అవుతారు పరిహారం ప్రతినిత్యము మీ ఇష్టదేవత చేయండి శుభం తదుపరి ధనస్సు రాశి వారికి ఈ వారం మీరు మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు నూతన వస్త్ర ఆభరణాలు ప్రాప్తి ఉంటుంది విందు వినోదాలలో పాల్గొంటారు అన్ని విధాల సౌకర్యములను పొందుతారు ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు సంఘంలో కలుగుబడి కలుగుతుంది పరిహారం ప్రతి నిత్యము మీ ఇంటిలో వెలుపు ఆలయ దర్శనం చేయండి శుభం తదుపరి మకర వారికి ఈ వారం మీకు సంఘంలో మంచి హోదా గౌరవ మర్యాదలు లభిస్తాయి మీ మాటకు తీరు ఉండదు అనుకున్నది సాధిస్తారు నూతన ఉత్సాహంతో అన్నింట విజయం సాధిస్తారు నూతన వస్తు వాహన ఆభరణాలను ఖరీదు చేస్తారు మొత్తం మీద ఆనందంగా గడుపుతారు పరిహారం ప్రతినిత్యము మీ ఇష్టదేవత ఆలయ దర్శనం చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు యుక్తయుక్త వివేచన జ్ఞానం పెరుగుతుంది సామర్థ్యం లభిస్తుంది అన్ని రంగాలలో ప్రావీణ్యం లభిస్తుంది ధార్మిక కార్యాచరణలలో పాల్గొంటారు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ఇతరులకు మంచి లాభదాయకమైన సలహాలను ఇస్తారు ఆరోగ్యం బాగుంటుంది ఆదాయం కూడా బాగుంటుంది పరిహారం ప్రతినిత్యం ఏదైనా దేవాలయ దర్శనం చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది ఖరీదైన వాహన వస్త్రములను కొంటారు విందు వినోదాలలో పాల్గొంటారు సంఘంలో పలుకుబడి పెరుగుతుంది శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది బంధుమిత్రులతో కలిసి విందులో వినోదాలలో పాల్గొంటారు మొత్తం మీద ఈ వారం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారం ప్రతినిత్యం మీ ఇష్టదేవతారాధన చేయండి శుభం ఈ వారం రాష్ట్ర ఫలితాలు పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయన మార్గేణ మహిమహీశా గోబ్రాహ్మణే శుభమస్తు నిత్యం లోకాఖినోవన్ సే జన సుఖినో బతు కచా మనసేంద్రియే ఉద్యాత్మన ప్రకృతే స్వభావా కరో మేజ్ సరంబరస్మీ నారాయణ ఏతి సమర్పయామే శ్రీమన్నాారాయణ ఏతి సమర్పించ శం శ్రీకృష్ణాపణమస్తూ జయ శ్రీమన్నారాయణ స్వస్తి